ఆ రోజు ఇంకా గుర్తుంది. హాస్పిటల్లో మొదటి కేసు ఇలా మొదలెట్టానో లేదో తను ఫోను. ఆధార్ కార్డుల కోసం ఫోటోలు తీస్తున్నారట కస్బా స్కూల్లో. అందరూ తీయించేసుకున్నారు, మనమే మిగిలాం. ఇవాళ మధ్యాహ్నం వెళదామా? అక్కడికేదో ఊరంతా కనుక్కొచ్చినట్టు చెప్పింది. మొత్తానికి లేని వీలు కల్పించుకున్నాను. స్టార్ట్ అవ్వని స్కూటర్ని వాలుగా వంచుకున్నాను. ఇంటి గుమ్మంలో వ్యాగనార్ కారు నందీశ్వరుల్లాగా కూర్చునుంది. కానీ మేము వెళ్లాల్సిన రోడ్డుకి స్కూటర్ పట్టే మ్యాటరే ఉంది. అంచేత అమ్మవారి వాహనాన్ని ఆశ్రయించాం. పిల్లలిద్దరూ చిన్నవాళ్లే గాని చితకవాళ్ళు. వాళ్ళ అమ్మతో అచ్చిక బుచ్చికలాడేవాడొకడు, పిచ్చుకలా కిచకిచలాడేవాడొకడు. ఇద్దరూ కలిసి బండిని ఇష్టం వచ్చినట్టు ఊపి పడేస్తున్నారు. మంచి ఊపున్న ప్రయాణం అది. బయలుదేరిన పది నిమిషాల్లోనే అనుకున్నంత అయింది. మా ముందు పెద్ద గేదెల గుంపు ఒకటి లంచ్ ముగించుకుని ఇంటికి వెళ్తోంది. అవన్నీ బాబా మెట్ట దగ్గర తిన్న లేత గడ్డి తాలూకు రుచిని నెమరు వేసుకుంటూ ధీమాగా నడుస్తున్నాయి. కొమ్ములు తిరిగిన గేదె పక్కదాంతో అంటోంది, ఇన్నాళ్ళు మనల్ని అందరినీ పైడిరాజుగాడు అక్కడికి ఎందుకు తీసుకెళ్లలేదో. ఓన్లే అక్క, ఇవాళైనా మంచి రుచికరమైన గడ్డి తిన్నాం అంటూ పక్కన చిన్న గేదె సర్ది చెప్పింది. వెనకాతలున్న ముసలి గేదె అవును అన్నట్టు తల పంకించి తోకూపింది. వాటి కంట్రోలర్ పైడిరాజుగాడు ఆరెంజ్ కలర్ డబ్బా ఫోన్ ఒకటి పట్టుకుని వీధంతా వినబడేంత సౌండ్లో సింహాద్రి సినిమాలోని చీమ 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 పాట వింటున్నాడు. మేము పడుతున్న అవస్థకు మాత్రం వాడికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఎంతలా హార్న్ కొట్టినా ఏమీ తప్పుకోవట్లేదు. అసలు తప్పుకోవడానికి జాగా కూడా లేదు. ఏమండి, ఇవన్నీ కస్బా స్కూల్ నుంచే వెళ్తాయి, అందరం తలో గేదె మీద ఎక్కేద్దాం, తొందరగా వెళ్ళిపోవచ్చు, స్కూటర్ ఇక్కడ పార్క్ చేసేయండి అనేసింది తను విసిగెత్తి. పులి మీద పుట్టర్లాగా ఎదురుగా ఏదో పెళ్లి ఊరేగింపు వస్తూ కనపడింది. ఎర్రటి ఎండలో గరగరలాడే బట్టలు కట్టుకుని నాలుగేసి అంగుళాల మేకప్లతో ఆడవాళ్ళు, అప్పుడే బిర్యానీ తిన్న ఆయాసంతో మగవాళ్ళు, డ్యాన్స్ చేయకపోతే నాన్న ఇంటికెళ్ళాక కొడతాడేమో అన్న భయంతో అన్న భయంతో బేవర్స్ డ్యాన్సులు వేస్తున్న పిల్లలు, అంతా కలిసి ఓ పాతిక మంది ఉంటారు. వీళ్ళు కాక బ్యాండ్ మేళం వాళ్ళు. వాళ్ళందరూ వెలిసిపోయిన నీలం రంగు యూనిఫారాలు వేసుకున్నారు. ఎండు సూట్లు చెప్పిన యూనిఫారం చిరుగులు కొట్టించిన మేనేజర్ని తిట్టుకుంటూ వాయిస్తున్నారు. ఒకడు శృతిలోకి లాగుతుంటే ఇంకోటి అపశృతిలోకి తోసేస్తున్నాడు. బ్యాండ్ మేళం మధ్యలో మండిపోయే ఎండలో ఇరవై ఏళ్ల కుర్రాడు, పదిహేడేళ్ల పిల్ల చెరోమైకు పట్టుకుని చెమటోడ్చి పాట పాడుతున్నారు. నా కోక బాగుందా, నా రైక బాగుందా అని ఆ పిల్ల అడిగింది. కోక రైక కలవని చోట సోకు నచ్చింది అని ఆ పిల్లాడు సమూజీగా పలికాడు.
ఆ పాటలోని భావామృతానికి గిలిగింతలతో కుర్రాళ్ళంతా ఆడపిల్లల వైపు కొరికేసేలా చూస్తున్నారు. మందకి ముందు ఇద్దరు నడివయసు వాళ్ళు ఆ పాటకు నాలుకలు చాపి నాగిని డాన్స్ చేస్తున్నారు. ఈలోగా వెనక నుంచి ఆ గుంపులో అతనే ఎవడో సర్వీస్ అయిపోయిన పెద్ద ఆయన అనుకుంటా, శివశంకరి వచ్చా అని అడిగాడు. అది పాడమంటూ ముచ్చటపడ్డాడు. ఓర్ని అసాధ్యం గోలా, వాడేమైనా ఇండియా లేడాలనుకున్నావురా, ఇష్టం వచ్చినవన్నీ అడిగేస్తున్నావు అని మళ్ళీ మనసులోనే తిట్టుకుని వెనక్కి తిరిగాను. బన్నీ, మనం సాధ్యమైనంత తొందరగా ఈ చోటు ఖాళీ చేసేయాలి, వాడు ఆ పాట పాడినా పాడేస్తాడు అన్నాను కంగారుగా. మొత్తానికి బండి వెనక్కి తిప్పి ఇంకో రోడ్లో ప్రవేశించాం. ఈ రోడ్డు కొంచెం ఇరుకు, పెళ్లి విరోగింపులు అవి దూరేంత సందు ఉండదు. మా ముందు ఒక ఆటో వెళుతుంది. చూడ్డానికి తుప్పు పట్టిన రేకుల డబ్బాలా ఉంది. గట్టిగా దాంతో మొత్తం ఊడొచ్చేసేలా ఉంది. దసరా దసరాకి కడుగుతాడు అనుకుంటా దాన్ని. నరఘోష నీకో నమస్కారం, నీ ఏడిపే నా ఎదుగుదల అని రాసుకున్నాడు వెనకాల. ఆ ఆటోకి వచ్చిన నరఘోష ఏమిటో, వాణ్ణి వాడి డొక్కాటోని చూసి ఏడి చచ్చేవాళ్ళు ఎవరో నాకు అర్థం కాలేదు. అప్పుడే మూడున్నర అయిపోతుంది, నాలుగింటికల్లా వాళ్ళందరూ వెళ్ళిపోతే మనం తీసుకుంటూ కూర్చోవాలి ఫోటోలు అంది వెనక నుంచి. అదే మరి ఎస్ఎస్ మ్యూజిక్ అంటే అంటే తెలుసుగా, శల్య సారథ్యం. టర్నింగ్లో హాస్పిటల్ గోడ మీద బోల్డ్ బోల్డ్ రాసేశారు, నిరుడు పరీక్షలు చేయబడును అన్నది చదివి అడగనే అడిగాడు మా పెద్దాడు, నానా నిరుడు అంటే లాస్ట్ ఇయర్ కదా. ఒరే అది నిరుడు కాదురా, నీరుడు, తప్పు రాశాడు. నీరుడు పరీక్ష అంటే యూరిన్ టెస్ట్ అని నేను చెప్పడం, అందరూ పడి పడి నవ్వడం అయింది. దాని కిందనే నా తలకాయ అంత అక్షరాలతో కంప్యూటర్ గుండె పరీక్ష అని రాసింది. ఈసారి తను అడిగింది, అంటే ఏంటని. కంగారు పడకు, అది ఈసీజీకి ఇచ్చిన బిల్డప్ అని చెప్పగానే మళ్ళీ నవ్వులు. ఈలోగా స్కూల్ వచ్చేసింది. మొత్తానికి సంగాయ సపరివారాయ భవానీ సహిత జగదీశ్వరుడు ఆధార్ కార్డుల నిమిత్తమై బడి ప్రాంగణంలోనికి ప్రవేశించినాడు.
ఇదేదో వినాయక చవితి కథలాగా.
చాలా పాతబడి, ప్రభుత్వం దవడం వల్ల ఇంకా పాతబడిపోయింది. ముందు విశాలమైన ఆట స్థలంలో అదేంటో అసహ్యంగా పిల్లలు కొంతమంది ఆడుకుంటున్నారు. మొత్తం అందరం స్కూటర్ దిగి ఏదో చంద్రగిరి కోటను చూస్తున్నట్టు వింతగా తిరుగుతుంటే ఒక ఆయా చీపురు పట్టుకుని మా దగ్గరకు వచ్చి, ఆరో తరగతి బి సెక్షన్లో తీస్తున్నారండి ఫోటోలు, వాటి కోసమే మీరు వచ్చారు అని అడిగింది. అక్కడ జనం అట్టే లేరు. పది నిమిషాల్లోనే లోపలికి పిలిచాడు. లోపలికి వెళ్ళగానే ఒక్కసారి ఒళ్ళంతా జలధరించింది భయంతో. చిమ్మ చీకటి, ఏళ్ల తరబడి ఏపుగా ఎదిగిన వృక్షాల నీడలు, ఎవడడుగుతాడా అని నిర్లక్ష్యాల జాడలు, వీటి మధ్య ఒక చిన్న ఉసిరికాయ అంత వెబ్ క్యాము కనబడింది. మమ్మల్ని ఇద్దరిని ఓటర్ లిస్టులో పేర్ల ప్రకారం చూసి మేము భార్యాభర్తలం కాదని తేల్చేశారు.
తనకు ఓటు ఉంది, నాకు లేదు. కానీ తన భర్త నేనే ఉంది. మా అత్తగారికి ఓటు ఉంది, ఆవిడ అడ్రస్ మళ్ళీ మాదే ఉంది. మా అడ్రస్లో నేను లేను. మా ఇంట్లో మా ఆవిడ ఉంది, నేను మా ఇంటి ఓనర్ కొడుకుని. మా వాళ్ళు మీ ఇంటికి వచ్చే ఉంటారు సార్, వాటర్ రిజిస్ట్రేషన్ అప్పుడు మీ పేరు చెప్పలేదట సార్. అది ఎంత టీవీ నైన్ ప్రశ్నో నాకు తెలుసు. ఇలా కేదని చెప్పి రేషన్ కార్డు ఉండి చూపించమన్నారు. అదే అతను చేసిన తప్పు. ఇప్పుడు అసలు సినిమా స్టార్ట్ అయింది. అది తన పేరునుంది. ఇంటి పేరు కొచ్చెర్ల కోటలో కోట పగలగొట్టేశారు. కొచ్చెర్ల భవానీ అని తన భర్త జగదీష్ అని ఉంది. అది చూసి ఇతనెవరు అని అడిగాడు. ఆ ప్రశ్న వేసి ఇంకొకళ్ళైతే దబిడిదిబిడి అయిపోను. అప్పుడు తను, మా వారి పూర్తి పేరు అనంత వెంకట సూర్య జగదీశ్వర్ కుమార్ అండి, కేవీఎస్జే కుమార్ అని రాయాలని ఆ రోజు నేను ఎంత మొత్తుకున్నా జగదీష్ అని రాసేసుకుని వెళ్ళిపోయారండి అంటూ రోజా సినిమాలో మధుబాల బావురుమంది. వాళ్ళలో ఉన్న ఒక నాజర్ మనసు కరిగింది. స్పెషల్ కేటగిరీ కేసు కింద నన్ను కన్సిడర్ చేస్తూ వాళ్ళందరూ ఒక ఒప్పందానికి వచ్చారు. మొత్తానికి అందరూ కలిసి నన్ను అగస్త్యభ్రాతని చేసేశారు. రోజా అన్నానని అరవింద్ స్వామి అనుకున్నారా? అగస్త్యభ్రాత అంటే తెలుసా?
తెలీదు.
రామాయణ భారత కథల్లో అగస్త్యుడు, అగస్త్య మహాముని ఉంటాడు.
హ్మ్.
ఆయనకు ఒక తమ్ముడు ఉంటాడు.
హ్మ్.
ఆ తమ్ముడికి పేరు ఉండదు.
ఓకే. ఆ!
కానీ ఎవరి గురించైనా ఒక ఎటువంటి సందర్భోచితంగా లేదు, ఆ పాత్రకి ఎటువంటి సిగ్నిఫికెన్స్ లేదనుకున్నప్పుడు దానికి పేరు ఉండదు.
హ్మ్. హ్మ్.
దాన్ని అగస్త్య భ్రాత అంటారు అనమాట.
ఓకే.
పేరు లేని పాత్ర అది.
Got it. హ్మ్.
ఓటర్ లిస్టులో పేరు లేకుండా చేస్తా అనే బాలయ్య బాబు డైలాగులు, పరుచూరి సోదరుల పలుకులు గుర్తుకొచ్చాయి. వాటి తీవ్రత ఇంతలా ఉంటుందన్నమాట. ఎట్టకేలకు మాకందరికీ చీకటి ఫోటో తీయడానికి ఒప్పుకున్నారు. లైటింగ్ అంతా వాళ్ళ మొహాల మీద పడుతుంది, రావి చెట్ల నీడలనేది నా మొహం మీద పడుతున్నాయి. ఫోటోలు నా మొహంలో ఉంటే మీరే చెప్పక్కర్లేదు కదా. సూటిగా చూడు, దిక్కులు చూడకు అంటూ హెచ్చరికల అనంతరం ఫోటో తీశారు. అక్కడ అసలు ఏం కనిపించేస్తుందని దిక్కులు చూస్తాను. నా ముక్కు పెద్దదే కానీ మరీ అంత పెద్దదని ఫోటో చూసిన తర్వాత తెలిసింది. ముక్కు పుట్టాలు రెండు రంజని శివరంజని థియేటర్లో ఉన్నాయి. తనకు తీసిన ఫోటో కనుక పెళ్లికి ముందు నేను చూసుంటే చర్చన చేసుకున్నాను కాదు. తనైతే డోక్కుంది. అఖిల్ గేట్ ఫోటో మరీ దారుణం. సేవ్ the children వీడియోలో ఖుషీలా ఉన్నాడు.
చిన్నాడు బెటర్ అందరిలోకి. వాడు వాడి దొంగమూతి భలే బుజ్జిగా ఉన్నాడు. అదండి అలా జరిగింది. జీవితం అనే గాలిపటానికి ఆధారమైన దారం లాంటి ఆధార్ కార్డుల కోసం తప్పదు కదా. కానీ ఆ ఆధార్ కార్డులు చూసి మావే అనడానికి మాత్రం ఆధారాలు తక్కువ. మరి మీవి ఈడ అదే ఆధారం.
అదే
అది దీని పోరు.
బాగుంది, చాలా బాగుంది.